Hello friends, welcome back to my channel. So ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. సో హనుమాన్ జయంతి స్పెషల్గా మేమైతే ఇక్కడ టోంకిని హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చేసాము హనుమాన్ దర్శనం తీసుకోవడానికి. ఇక్కడ మా వాళ్ళందరూ అయితే వన్ బై వన్ కాళ్ళు కడుక్కొని అలా నీళ్ళు చల్లుకొని అయితే బయలుదేరుతున్నారు. ఇక్కడ చూసారా క్రౌడ్. మా తనుష్ సడన్గా తీసుకొచ్చాను. యాక్చువల్గా తను స్లీపీ మోడ్లో ఉంది, తను పడుకునే టైం అయింది. బట్ ఇంకా దర్శనం చేపిద్దాం అన్నట్టుగా తీసుకొని వచ్చాను. అది కార్లో పడుకుంటుంటే లేపి మరీ తీసుకొచ్చాను. సో ఇక్కడైతే టెంపుల్ విజిట్ అయితే చేసాము. లోపలికి వెళ్దామంటే కొద్దిగా లైన్ ఉంది. ఇక్కడ చూసారు కదా, స్వాములందరూ దీక్ష విడవడానికి కూర్చొని ఉన్నారనమాట. కొంతమంది కొన్ని డేస్ నుంచి పడతా ఉంటారు కదా, 41 డేస్, 11 డేస్ అలా హనుమాన్ జయంతికి కంప్లీట్ అయ్యేలాగా చూసుకుంటారు. సో అలా అనమాట. ఇక్కడ తులాభారానికి అంత సెటప్ అయితే రెడీ చేశారు. ఇక్కడ గుడిలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఫైనల్గా లైన్ ఉంది. సో దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని బయట దేవుళ్ళ విగ్రహాలు అవి ఇవి ఉన్నాయి. సో అక్కడ కొబ్బరికాయ కొట్టేసి పసుపు కుంకుమ వేసేసుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోదాము అనేసి ఫిక్స్ అయిపోయాము. ఇక్కడ మా వాడు కొబ్బరికాయ అయితే కొట్టేవాడు. ఇక్కడ చూసారు కదా, హనుమాన్ పల్లకి యాత్ర అనమాట. ఇక్కడ బ్యాండ్ బాజాలతో పల్లకి యాత్ర అయితే చేస్తున్నారు. ముందట షాప్స్ అవి ఇవి అయితే చాలా కలర్ఫుల్గా కనిపించనుండే. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ డ్యాన్స్ చేస్తున్నారు. నాకైతే చాలా బ్లెస్డ్గా అనిపించింది. సో ఈ చిన్న హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ రోజుకి నా మినీ వ్లాగ్. సో వీడియో అయితే చూసేయండి. Bye bye. Car దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి మా రిటర్న్ జర్నీ అనేది స్టార్ట్ అయిపోతుంది. Finally all done. So మీకు నేను కనిపించాలనే ఉద్దేశంతో మీ ముందుకి ఇలాగైతే మళ్ళీ వచ్చాను. Bye bye.